నువ్వు మాట్లాడు.
ఈ పల్లెన మాత్రము ఉన్నాయా ఉప్పర్ ఇండ్లైనా అడ్జస్ట్ ఇండ్లైనా ఇంత
మాకు కాలువలు లేవు. వరద పోతే వరదలు 100 ఇండ్లు ఉన్నాయి.
ఒక్కొక్కరు.
100 ఇండ్లు ఉన్నాయి. ఆ 100 ఇండ్లకు సీసీ రోడ్డు లేదు, కాలువలు లేవు, కరెంటు లేవు.
కరెంటు లేదు.
ముసలోళ్ళు మూడు వాళ్ళు అలానే పడి సత్తాను. ఇక మాకు ఆయన మొగోళ్ళు లేరు, మొగ దిక్కులు లేవు. అందరం కూలి ఇళ్ళ పడేటట్టున్నాం. ఆ కూలి వాడు సత్తుడా, వాళ్ళు వచ్చి తీసుడా, ఇండ్లకు నీళ్ళు పోతాయి.
ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి.
మరి ఆ ప్రాబ్లం ఏం చేస్తారో సర్కార్ వచ్చి అంతే.
ఓటేయని ఎట్లా వస్తారు?
ఓటు అయితే మేము వెయ్యము, ఓటు వేయము మేము.
ఓటేయమని వస్తారు కదా అప్పటికి.
రాము
పింఛన్లు కూడా ఇక్కడికి రావాలి. వచ్చిన వాళ్ళని మాత్రం మెడలు పెట్టి అన్న బాగులో నూకుడే గంతే. పోయిన వాళ్ళను
అంతే మరి, గట్టనే చేయాలి.
పోయిన వాళ్ళను అన్న బాగులో నూకుడే లేదు.
మాట్లాడరా? ఆ ఒక్క ఇంట్లో ముంగడ చూడు, మా ఉప్పరపల్లె మాకు టీసీ రోడ్డు లేదు, మాకు కరెంటు లేదు, మాకు
గ్రామం లేదు.
గుట్టకంటే వాన పడితే కరెంట్ పోతుంది.
ఈ అగో ఇండ్లు కూలేటట్టున్నది. మాకు ఇంటి ముంగట బురదే, ఇంటి వెనుక బురదే, ఆ మురికి కాలువలు లేవు, ఎవ్వి లేవు మాకు. ఇవన్నీ
దోమలు కుట్టి
ఊళ్ళో చూడు పై ఎట్లున్నాయి,
శాంక్షన్ చేస్తేనే మేము ఓటేస్తాం, లేకుంటే ఓటేయం.
ఓట్లేసుడు
వేలర్లు ఎట్లున్నాయి చూడు పోండి. లైట్లు వస్తుంది బాంచను. నీళ్ళు చూడండి ఎట్లున్నాయో.
అగో అది సుద్ధది అన్న.
20 గుంటల ఇల్లు, 20 జాగాల ఇల్లు.
మరి ఇక గండి ఏం చేయాలి?
వస్తా.
ఇల్లు ఎక్కడి నుంచో వస్తుంది వరద, మోరు లేదు.
లేరు. ఉప్పరపల్లె గ్రామం, ఉప్పరపల్లె కిందిదే ఉప్పరపల్లె ఇది. మరిగా ఇది మాకు బురద, మస్తు బురద అయ్యి ఇండ్లు కూలుతాయి.
ఇండ్లు కూలిపోతాయి,
ఇల్లు ఆ పాత ఇల్లు, ఆ దాంట్లోకి పోయి ఇంటి ఎత్తు వచ్చి ఇట్లా పోయి తెలం దాకా పడ్డాయి.
ఇళ్ళకి నీళ్ళు వచ్చి అన్ని ఆగమాగ అడవి అవుతుంది.
కాకపోతే ఇంట్లోకి వచ్చి చూడ బురద. మరి మా ముసలవ్వ లేవది, బాత్రూమ్ పోవాలంటే తెలం దాకా డబ్బా పెట్టి పోసినా పోయేత్తలేదు ఆమెకు. 10 సార్లు ఊడ్చిన నీళ్లు చూడరా అట్లనే ఈ చేయబట్టి జ్వరాలు వస్తాయి. జ్వరాలు వస్తానే మరి మేము దవాఖాన పెట్టాలంటే పెట్టలేము, మాకు ఇంట్లో ఎవరు లేరు మొగోళ్ళు. మరి ఇక మేము ఏం చేయాలి? దీన్ని బట్టి మాకు ఈ ఓట్లు వేయాలని అత్త మాత్రము మేము వాడిని చీపురు కట్టలు చెప్పులు పట్టేస్తే అంత నేనేదంతా ఎవరిదనుకున్నా. మరి ఇక మేము ఏం చేయాలి? ఇక మా ముసలవ్వని చూడు, మా ఇంట్లోకి పోయి ఇల్లు చూద్దురా, ఇంకా ఇల్లు కూడా చూద్దురా లోపట పదన ఎట్లున్నది, బురద ఎట్లున్నది. తెలందాక నిర్దపోయినామా పోలేదా ముసలమ్మ? ముసలమ్మని కూడా వీడియో దిద్దురా.
జరగాల.
మళ్ళా అంతా పంపాయి, నీళ్ళన్నీ పోవుడే, నీళ్ళన్నీ పోవుడే సార్, నీళ్ళన్నీ పోవుడాగో చింత చెట్టు సగానికి వచ్చినాయి నీళ్ళు పోవు.
నువ్వు నీళ్ళకి వీటి వల్ల దోమలు ఈగలు జ్వరాలు రావా?
పక్కకుండా.
మేము మంచిగానే చూస్తాను చేస్తాను అని వాళ్ళు అంటారు.
గొల్లెం పెట్టిల్లా?
మందు కొట్టాలంటే గిట్లనే కొడతాను కానీ లోపలికి వత్తలేరు.
వాన కొడితే పోయినాయి వర్షానికి, వరద వచ్చింది, బోళ్ళు పోయినాయి, బట్టలు పోయినాయి, బియ్యం పోయినాయి, నూనె పోయింది, అన్ని రకాల కూరగాయలు, పప్పులు, ఉప్పులు అన్ని పోయినాయి.
నూనె బట్టలు అన్ని కాంచెలు కొట్టుకపోయి.
ఇక బట్టలు ఇట్లా బోళ్ళు అన్ని పోయినాయి. ఒక మేము ఉన్నాం ఆ చర్చిలో పోయి గుడిసుండే, అదేది
అదే గుడ్డి ఉంది, గుడ్డ కూలింది, కయ్యలు కొట్టింది.
గుడిసెకు కయ్యలు కొట్టింది. ఇగో కయ్యలు కొట్టి అన్ని కొట్టుకపోయింది. ఏం చేయాలి మాకు?